హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టమాటా రసం అయితే చేస్తున్నాను. సో ఇంకా కోడిగుడ్డు ఉక్కురు అయితే వండుతున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ అయితే చూడండి, నాకు సగరం ఎలా ఉందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే సవరం పెట్టుకున్నాను, జస్ట్ మామూలు పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉంటుందా అని డ్రెస్ మీదకి ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? నాకు నాకు బాగుందా లేదని నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసరికి అయితే అన్నం వండాను. ఈ అన్నం అయితే వాచ్ వాచ్ అనమాట. ఇప్పుడే జస్ట్ అంటే కోట బియ్యమును బెల్ రైస్ కొంచెం అవి ఇవి సగం సగం కలిపేసి వండానమాట. ఇదిగోండి రైస్ వాచాను, చేస్తున్నాను. తీసిన తర్వాత మనం వార్పు ఎటువైపు పెట్టుకున్నామో అటు నుంచి ఇలాగ ఇలాగ అనాలి అనేసి ఒక టూ మినిట్స్ ఉంచితే కొంచెం సిమ్లోని అన్నం అనేది లోపట నీరు గట్ట ఏమైనా గంజి గట్ట ఉన్నా అది ఆవిరిగా ఇదైపోద్ది, బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు టమాటా అయితే ఉడకబెట్టాను. ఉడకబెట్టేసి ఇంకా దీన్ని స్మాష్ చేసింది లేక ఇగో ఇది ఉన్నది కదా దాని రోలు దంచింది, దీంతో అయితే స్మాష్ చేశాను. సో దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఈ టూ మినిట్స్ ఉంచిన తర్వాత తీసేద్దాం. ఈ లోపేమో ఇవి టమాటా స్మాష్ అయ్యాయి కదా, ఇందులో కొంచెం చింతపండు అయితే వేసుకుందాము. సో ఏది ఈ చింతపండు ఎక్కడ పెట్టాను, ఎక్కడో పెట్టాను అబ్బా ఇందాక, ఇక్కడే ఉంది. కొంచెం చింతపండు అయితే తీసుకుందాము, ఎక్కువ కాదు ఫ్రెండ్స్, ఈ మాత్రమే సరిపోతుంది. ఎక్కువ ఆల్రెడీ టమాటాలు పులిపే కదా, ఇంత కూడా అవసరం లేదు. కొంచెం ఒక కొంత ఇవ్వండి, ఎంత అయితే సరిపోతుంది అన్నమాట. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ వా మంచి వాటరు. సో ఇదైతే ఇప్పుడు కొంచెం కడిగేసి అనమాట. ఇందులోని టమాటా దీంట్లోని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మరిగించుకుందాం. కొంచెం మరిగించాలి. మరిగించిన తర్వాత అప్పుడు పోపు పెట్టుకోవాలన్నమాట. సో ఈ లోపేమో అన్నం అయితే అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. అన్నం టూ మినిట్స్ అయింది కదా. సో ఇప్పుడు అయితే ఈ చారులోని కొంచెం కారం అవి వేసుకుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మాకు కొంచెం బస్సులు సౌండ్ అవి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే సాల్ట్ వేసుకు వేస్తున్నాను సాల్ట్. సో సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు కానీ మళ్ళీ ఎక్కువైపోతే బాధ. సో ఇప్పుడైతే ఇది మరుగుతూ ఉంటుంది కదా, ఈలోపు చారు గరిటె అయితే ఇదిగోండి, చారుకి గరిటె. దీన్ని అయితే మరగాలి, చారు మరిగితేనే బాగుంటుంది. గోల గోల ఎక్కువ వచ్చేస్తుంది, గోల వస్తుంది. ఇప్పుడు మనం కోడిగుడ్డు ఉక్కురు అయితే ఈ లోపు వేసుకుందాము. ఫస్ట్ ఇందులోని మార్నింగ్ అయితే నేను అట్లే వేసుకున్నాను, తప్పలు. ఇది కొంచెం కడిగేసుకున్నాను, ఇలా కడిగేసుకున్నాను. ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించుకున్నాము. వెలిగించుకునే ముందు ఈ చారులో తాలింపు వేసి ఇందులో మనం కోడిగుడ్డు ఉక్కురు వండేసుకుంటే అయిపోద్ది. మళ్ళీ దానికి వేరే తాలింపు మళ్ళీ వేరే తీయలేము కదా, సో అందుకే ముందు తాలింపు అయితే రెడీ చేసుకుందాం చారుకి. మీలో ఎంతమందికి ఫ్రెండ్స్ అదే టమాటా రసం ఎంతమందికి ఇష్టం చెప్పండి. సో ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు అయితే ఒలుసుకుంటున్నాను. ఈ గుడ్లు ఏం పక్కన పెట్టేద్దాం అందాక. ఇక ఉల్లిపాయ అయితే కోసాను, ఉల్లిపాయను కూడా పక్కన పెట్టేసుకుంటున్నాము. చారు తాలింపు కోసం ఎల్లుల్లిపాయ అయితే ఒలుస్తున్నాను. అటు ఇటు కొంచెం చిన్న ముడుకులు తీస్తే సరిపోద్దులండి. అటు ఇటు ముడుకులు తీసుకొని ఇదిగోండి, వెల్లుల్లిపాయలు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఏవి కొనలేకపోతున్నాం వస్తువులని నేను, బాగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి ఎల్లుల్లిపాయలు. సో ఇలా దంచుకున్న తర్వాత ఇందులో పక్కకు వేసుకుందాము. ఇప్పుడేమో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. చారు కదా, చారు తాలింపు కాబట్టి కొంచెం ధనియాలు కూడా బాగుంటాయి వేసుకుంటే. కొంచెం ధనియాలు కూడా వేసుకుందాం, చారు కదా బాగుంటుంది. సో ఇంకా కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు అయితే వేస్తున్నాను చూడండి. సో ఇంకా మెంతులు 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 కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది, కొంచెం టేస్ట్ అనేది. చూడండి కొంచెం మెంతులు అయితే వేసాను. ఇంకా ఇవి వేసాం కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు రెండు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే రెండు వేసుకుందామా, సరిపోతుంది. చారు అయితే పొంగిపోయినట్లు ఉంది, పట్టు మళ్ళీ పొంగిపోద్ది. ఒకసారి కలుపుకుంటే కొంచెం మరిగితే సరిపోతుంది. ఆల్రెడీ కొంచెం ఉడికాయి కదా, ఉడికిన తర్వాత స్మాష్ చేశాను. సో ఇవైతే చూసారు కదా, పోపులన్నీ మనం రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోని నూనె వేసుకుందాము. ఫ్రీడమ్ రిఫైండ్ ఆయిల్, ఇది సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ రిఫైండ్ ఆయిల్ అన్నమాట. సో నేనైతే అవే అంటే అదే క్వాలిటీ ప్యాకెట్ తెచ్చుకుంటాను. ఇప్పుడేమో దాని ప్యాకెట్ కూడా కేజీ నూట నలభై ఐదు రూపాయలు. ఏం కొనగలమండి, ఏమి కొనలేకపోతున్నాం. అన్ని రేట్లు ఎక్కువైపోయి ఇబ్బంది అయిపోతుంది అసలుకి. సో ఇగోండి ఇవి వేసేద్దాము, తప్పదు కదా, పిల్లలకి పెట్టాలి, ఇప్పుడు టైం అయిపోతుంది. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కోడిగుడ్డు ఉగ్గురు వండుతున్నాను, చారు చేస్తున్నాం కదా, టమాటా రసం ఇదనమాట నైట్ డిన్నర్ మాకు. రైస్ అయిపోయింది. ఇక చారుకి తాలింపు కదా వేస్తాను. కరివేపాకు కొంచెం ఉంటే పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. సో నా దగ్గర అయితే పచ్చి కరివేపాకు అయితే అయిపోయింది కొంచెం. ఇందులో అంటే కరివేపాకు తప్పు ఒలిసేసి కవర్లో వేసాను ఫ్రెండ్స్. చూడండి ఇలాగ అయిపోయింది, కొంచెం వాడిపోయినట్టుగా ఉంది కానీ కొంచెం వాసన అయితే వస్తుంది. ఇలా వేసుకున్నాను. అంటే అలా తీసుకొని వేసుకొని ఉంచుకుంటే నల్లగా గట్ట అవ్వదు, పాడవదు అన్నమాట. సో అందుకే కవర్లో అలా ఒలుసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే పోపు అయితే వేగుతుంది. ఇది అయిపోయిన తర్వాత చారులోకి వేసేద్దాం. అది కొన్ని రెండు నిమిషాలు మరిగితే చారు సరిపోద్ది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అయిపోయింది కదా. కొంచెం వెల్లుల్లిపాయ మంచి వాసన వస్తున్నాయి వెల్లుల్లిపాయలు. సో ఇప్పుడైతే ఈ తాలింపు అయితే అయిపోయింది. తాలింపు ఏమో చారులో వేసుకుందాము. సో చారు అయితే మరుగుతుంది కదా, చిటపట్లు అంటున్నాయి కదా. సో చారులో వేసేసుకున్నాను, చూసారా, చాలా బాగుంటుంది టేస్ట్. నాకు ఇప్పుడు టమాటా రసం చేయాలనిపించింది అన్నమాట, అందుకే ఇప్పుడు సడన్గా టమాటా రసం అయితే పెట్టేశాను. సో ఇగోండి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కొంచెం మరిగేసి ఆపేసి ఒక పది నిమిషాలు పావుగంట తర్వాత అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చారు అయితే సరిపోయింది, సాల్ట్ కూడా సరిపోయింది ఫ్రెండ్స్. ఏ నాన్న దగ్గుతున్నావు? సో ఇప్పుడైతే చారు అయితే మరుగుతుంది కదా, టూ మినిట్స్ చారు మరగనియండి. ఈలోపు మనమైతే కోడిగుడ్డు ఇక్కడ అయితే వేస్తున్నాను. ఒకే ఒక ఉల్లిపాయ కోసి అనమాట. సో కొంచెం నూనె వేసుకున్నాను అందులోనే, మళ్ళీ అన్ని కలర్ చేయలేం కదా మనం, అందుకనేసి ఇక ఈ రెండు ఇవి ఉన్నాయి కదా, ఈ ఎల్లుల్లిపాయలు వేసేద్దాం ఇందులోని.
ఇక్కడైతే నీట్గా కడుక్కొని ఉంచుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇరవై నాలుగు గంటలు కడుక్కొని తుడుచుకునే ఉంటాను ఇక్కడ. అయితే ఇవి అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం జీలకర్ర అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇది వెలిగించలేదా? వెలిగించాను. సో వెలిగించాను. ఆల్రెడీ నూనె వేడికి కదా మరుగుతుంది. ఇప్పుడైతే జీలకర్ర వేసాను. మరి ఇంకా ఆవాలు గట్టే మెయిన్. సో ఓన్లీ ఎల్లుల్లిపాయ జీలకర్ర. ఇప్పుడైతే ఇగోండి ఉల్లిపాయ కోసాను కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న చిన్న కోసాను. సో ఇవి కూడా వేసేద్దాము. పచ్చిమిరపకాయ కూడా కొయ్యలేదు, కారం వేస్తాను కదా అందుకే పచ్చిమిరపకాయ ముక్క కొయ్యలేదు. సో అయితే వేగుతుంది. ఈరోజు నైట్కి డిన్నర్ మాట. సో ఇది కూడా టమాటా రసం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, భలే బాగుంది. టమాటాలు దాంతో దంచనమాట, మామూలుగా స్మాష్ చేసింది లేదు. సో అందుకే ఆ రుబ్బురోలు దీంతో బాగుంది. దంచితే కొంచెం మెత్తగా ఈ మాట టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇంకా అందుకు చాలా బాగుంటుంది టమాటా రసం. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? సో ఇప్పుడు చూడండి, ఇది కూడా ఏగుతుంది. సింపుల్గా అలా అప్పటికప్పుడు మనం అలా వండేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ అన్ని ఐటమ్స్ వేసేసుకోకుండా మనకి ఇంట్లో ఉన్న దాంతోనే చేసుకుంటే సంతోషం. ఇంకా అయితే గుడ్లు, ఈ గుడ్లు అయితే ఒక్కొక్క గుడ్డు ఏడు రూపాయలు. గుడ్డు కూడా రేట్లు రేట్లు ఏవి రేట్లు. అప్పుడు ఐదు రూపాయలు ఉండేది, ఇప్పుడేమో గుడ్డు ఏడు రూపాయలు అయిపోయాయి. ఇంకేం కొంటామండి పేదోళ్ళమి, ఏం కొంటాం మనం, ఏం తింటాం, ఏం కొంటాం, ఏం కొనలేము. నూనె రేట్లు అన్ని రేట్లు రేట్లుగా ఉన్నాయి. కూరగాయలు రేట్లే, ఏవి తగ్గలేదు, ఏమి తగ్గడం లేదు. సో ఉల్లిపాయ అయితే వేగుతుంది. వచ్చేసరికి కొంచెం స్టవ్ అయితే తగ్గించుకుందాం. తగ్గించుకొని గుడ్డు అయితే కొట్టేసుకుందాం. ఆల్రెడీ వేగుతుంది కదా. టమాటా అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఇప్పుడు మేము టమాటా వేయట్లేదు, నాకు పిల్లల కోసమే రెండు వేస్తాను అంతే. ఆల్రెడీ టమాటా చారు కదా, అందుకని మళ్ళీ టమాటా వేసుకోలేదు. ఇందులోనే టమాటా వేసుకున్నా బాగుంటుంది. ఒక టూ ఎగ్స్ అయితే వేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇదేమో దీన్ని వేపేసుకుందాం. సో ఇలా వేపేసుకున్నాము.
చూడండి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుందాము. ఈజీగా ఐదు నిమిషాలు అయిపోయింది కదా వంట, ఎక్కువసేపు కాదు. ఎంతసేపు అండి, అన్నీ కొన్ని కొన్ని అన్నీ రెడీగా ఉంటే, అన్ని ఐటమ్స్ ఉంటే గంటలో ఎంతమందికైనా వండేసుకోవచ్చు. అన్నీ వండాలే కానీ అన్నీ వండుకోవచ్చు. లేకపోతే వాటర్ ఉంటుంది, వాటిలో ఉండదు, వాటర్ ఉంటుంది, ఒకటి ఉండదు. అప్పుడు ఏం చేస్తాం, అన్నీ ఉంటాయి కానీ ఏది అవ్వదు. ఇదిగోండి పసుపు కూడా వేసుకున్నాను, కారం వేసాను, పసుపు వేసాను. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని అటు ఇటు పెట్టుకుందాము. ఇప్పుడేమో సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకుని అటు ఇటు ఇటు అది కలుపుకుని తిప్పేస్తే అటు ఇటు అయిపోద్ది. చూడండి చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం లాస్ట్కి కొంచెం టేస్ట్కి టేస్ట్కి కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకుంటే బాగుంటుంది ఇందులోని. సో చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాం. మా బాబు గారికి జలుబు చేసినట్టుగా ఉంది, దగ్గుతున్నాడు. మంచు ఎక్కువగా ఉంది కదా ఫ్రెండ్స్ బయటన, అందుకను ఇంకా అందుకే చారు చేశాను కదా, చారు కూడా అయిపోయింది. మళ్ళీ చారు మరిగేసరికి కోడిగుడ్డు ఉక్కిరి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే బేగ అయిపోద్ది కదా, త్వరగా అయిపోద్ది, అప్పటికప్పుడు వండేసుకోవచ్చు. ఇదైతే చారు కూడా మరిగిపోయింది, ఆఫ్ చేస్తున్నాను చారు. రైస్ కూడా అయిపోయింది కదా. ఓకే, ఇది ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా చారు కూడా ఆఫ్ చేస్తున్నాను, చారు కూడా అయిపోయింది, చూపిస్తాను చూడండి.